Hi friends, hello everyone, welcome to my channel. నేను మీ ఉష. ఈరోజు వ్లాగ్లో మా బ మా పెద్ద అబ్బాయి అండి, మా పెద్ద అబ్బాయి బర్త్డే ఈరోజు. అందుకని వాడి చేత దీపం పెట్టిస్తున్నాం అన్నమాట. దీపం పెట్టి ఆడికి అక్షంతలేసి ఆశీర్వదించి వాడితోనే పూజ అంతా చేయించాను. వాళ్ళ డాడీ కూడా పక్కనే ఉండి చేయిస్తున్నారనమాట. ఇంట్లో దీపం మగవాళ్ళు పెడితే చాలా మంచిదంటారండి. అప్పుడప్పుడు మా వారు పెడుతూ ఉంటారు, రేర్ అనమాట. అంటే ఇంతకు ముందైతే టైం ఉండేది కాదు, పెట్టేవాళ్ళు కాదు. కానీ ఈ మధ్య కొంచెం దీపం అయితే పెడుతున్నారు. మన ఇంట్లో పేరెంట్స్ మనం ఎలా బిహేవ్ చేస్తే, మనం ఎలా ప్రవర్తిస్తే, మనం ఏం చేస్తే పిల్లలు అదే చేస్తారండి. మా పిల్లలు కూడా నేను పెడతానంటే నేను పెడతానని దీపం కోసం అయితే వంతులు వేసుకొని పెడుతున్నారు. కానీ వీడికైతే అగ్గిపుల్ల తీయడం రాలేదు, వెలిగించడం. ఇంకా చేతులు కాల్చుకుంటున్నాడు అనమాట. ఇంకా వీడి వల్ల కాక నేను నెక్స్ట్ టైం చేస్తాను, నువ్వే చేసే నాన్న అని చెప్పి ఇచ్చేసాడు. వీడు మా చిన్నోడు. మా పెద్దోడు ఇంట్లో దీపం వెలిగించాను కదా, తమ్ముడు వెలిగిస్తాడని ఏడుస్తున్నాడు కదా అని వదిలేసాడు అనమాట. ఇంకా ఇంట్లో దీపం వెలిగించేసి పూజ చేసిన తర్వాత గుడికైతే వెళ్ళారు. గుడికి వెళ్ళొచ్చిన తర్వాత ఇంకా ఇంట్లో టిఫిన్ అది చేసేసుకున్నారనమాట. టిఫిన్ చేసేసిన తర్వాత నేనైతే ఇంకా వంట పని, ఇంటి పని ఇంకా చూసుకున్నాను. ఇంకా సమ్మర్ అయితే స్టార్ట్ అయిపోయింది కదా, అస్సలు ఇంట్లో వంట చేయలేమండి. నేనైతే ఇలాంటి వాటి కోసం బర్త్డేస్కి దీనికి యూజ్ అవుతుందని చెప్పి స్టీల్ స్టవ్ అయితే చిన్న తీసుకున్నాను. చాలా బాగా యూజ్ అవుతుంది. మనం ఇలాంటివే కాదు, చిన్న చిన్న ఫంక్షన్స్ మాత్రమే కాదండి, మన ఏదైనా స్పెషల్గా ఇంట్లో పాకం తీసేవి కానీ ఏమైనా కూడా మనం ఈ స్టవ్ మీద బాగా యూజ్ అవుతుందన్నమాట. చూడండి, చుట్టూ చేపలు వేపేటప్పుడు అయితే ఎంత తుల్లిపోయిందో, అదే ఇంట్లో అయితే ఎంత స్మెల్ వస్తుంది. మళ్ళీ ఇంకా దానికి డబుల్ పని అయిపోతుందన్నమాట. ఇక్కడ నేనైతే వంటలు ఈరోజు ఫిష్ ఫ్రై చేశాను. ఆ తర్వాత ఫిష్ పులుసు పెట్టాను, చేపల పులుసు పెట్టాను. ఇంకా చేపలు గుడ్లు ఉంటాయి కదా, అవి కూడా చేశాను. అలాగే దమ్ బిర్యానీ కూడా చేశాను అన్నమాట. ఈరోజు బర్త్డే కోసం ఇవన్నీ నేను ప్రిపేర్ చేశాను. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి ఈ విధంగా అయితే రెడీ చేసుకుని పెట్టేసుకున్నాం అనమాట. ఇదిగోండి మా అక్క వాళ్ళ పాప ఆ చిన్నక్క వాళ్ళ పాప అనమాట, నేను చేస్తానని ఉల్లిపాయలు వేస్తానని చెప్పి వేస్తుంది. అంత స్లోగా వేస్తుంది అనమాట. ఇంకా అక్క వాళ్ళ పాప, పెద్ద అక్క వాళ్ళ పాప వచ్చి ఏదో గిఫ్ట్ తీసుకొచ్చింది. అది ఏంటా అనేది వీడి కేక్ కటింగ్కి ముందే ఓపెన్ చేసి చూసేస్తానని చెప్పి చూసేస్తున్నాడు. ఇదిగోండి అమ్మ, పిల్లలు, ఇంకా మొత్తం ఇల్లంతా పిల్లలతోనే సందడండి. మా బ మా పిల్లల బర్త్డే అయితే ఎక్కువ పిల్లలు సరదాగా ఉంటుంది. వాళ్ళ పిల్లలకి బర్త్డే అయ్యేటప్పుడు నేను ఎక్కువగా పిల్లలకే ప్రిఫరెన్స్ ఇస్తాను. వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళతో ఎంజాయ్ చేసుకుంటూ ఉంటారు. వీళ్ళందరూ వెళ్ళిపోయాక మా పిల్లలైతే ఎవ్వరూ లేరు ఇంట్లోని అని చెప్పి ఫీల్ అయ్యారు. ఇంకా మరుసటి రోజు వరకు అక్క వాళ్ళ పిల్లలు అయితే ఉన్నారు. వన్ డే ఉండి వెళ్ళారనమాట. ఇదిగోండి ఆ అక్క వాళ్ళ పాప అయితే ఈ హాట్ వాటర్ బాటిల్ ఉంటుంది కదా, హాట్ కూలు కాఫీ బాటిల్ అనమాట అది. యాక్చువల్గా అది కాఫీ బాటిల్ అయితే తీసుకొచ్చింది. ఇంకా మా చిన్నోడైతే నాకు కూడా ఇవ్వన్నయ్య అని ముందే బేరం పెట్టుకున్నాడు అనమాట. ఏదైనా కొత్త వస్తువు వచ్చిందంటే ఇంకా ఇద్దరు కూడా, మా పెద్దోడు కంటే కూడా మా చిన్నోడు కొత్త వస్తువుల్ని బాగా అట్రాక్ట్ అవుతాడండి. ఇదిగోండి చూడండి, కేక్ అయితే చాలా అంటే చాలా బాగుంది. మా ఆడపడుచు బాబు అయితే తీసుకొచ్చాడు కేకు. అసలే తెలిసిన అబ్బాయి ఉన్నాడని చేయించి అయితే తీసుకొచ్చాడు. చాలా బాగుంది టేస్ట్ అయితే. ఇంకా కేక్ కటింగ్కి ముందే పిల్లలైతే దాని మీద చాక్లెట్స్ ఉన్నాయి కదా, అవైతే తీసుకొని తినుకుంటున్నాడు అనమాట. ఇంకా మా పెద్దోడైతే కేక్ కటింగ్కి స్టార్ట్ అయిపోయాడు. అందరితో కేక్ కటింగ్ చేయించేసి పిల్లలందరికీ చేసిన అన్ని ఐటమ్స్ వేసి ఫుడ్ పెట్టి పంపించాను అనమాట. ఆ రోజు ప్రతి బర్త్డేకి, పిల్లల బర్త్డేకి కంపల్సరీగా స్పెషల్గా ఏదో ఒకటి చేసి పిల్లలకైతే అందరికీ ఫుడ్ పెట్టే పంపిస్తానండి. ఎవరికి కూడా నార్మల్గా పంపించను. ఇదిగోండి కేక్ కటింగ్ అయితే అయిపోతుంది. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఒక లైక్ అయితే మీరు చేశారంటే వీడియో అయితే ముందుకు వెళ్తుంది. నాకు నెక్స్ట్ వీడియోస్ పోస్ట్ చేయాలన్న ఉత్సాహం కూడా వస్తుంది.
పిల్లలు అయితే బాగా ఎంజాయ్ చేశారు, చాలా సరదాగా ఎంజాయ్ చేశారు అనమాట. ఆ స్ప్రే అసలు యాక్చువల్గా నేను తేవద్దన్నానండి, పిల్లలు ఉంటారు సరదాగా ఆడుకుంటారు అని చెప్పి తీసుకొచ్చారు. కానీ అది కేక్ మీద పడకుండా సైడ్కి వెళ్ళి ఆడుకోండి అని చెప్పి అటే పంపిస్తాను అనమాట. కేక్ మీద ఉన్న ఫ్లవర్స్ డిజైన్స్ అవి ఉంటాయి కదా, దానికోసం పిల్లలైతే నాకు కావాలంటే నాకు కావాలని బిస్కెట్స్, స్వీట్స్, చాక్లెట్స్ కూడా ఉన్నాయి. పిల్లలు కదా సరదాగా నాకు కావాలంటే నాకు కావాలని
అందరూ చాలా హ్యాపీగా బర్త్డే అయితే సెలబ్రేషన్ చేస్తారండి. అందరూ భోజనం చేసి వెళ్ళారనమాట. ఇది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి friends. Thank you for watching.